పాణ్యం మండలం SRBC కాలువ నుంచి ఆలమూరు విలేజ్కి నీరు రావటం జరుగుతుంది. దానికి సంబంధించి బ్లాక్ నంబర్ 4వ నంబరు ఛానల్ కింద SRBC canal నుంచి వచ్చే నీళ్లు పారడం, రైతులకు పారించుకోవడానికి అనుకూలంగా కాలువలు తీసి వెనకటి రోజుల్లో మ్యాపులు కూడక FMB మ్యాపులు ఏ సర్వే నంబర్లో కాలువ పోయింది, దానికి సంబంధించిన వివరాలు గల మ్యాపులు అన్నీ ఉన్నాయి. దానికి సంబంధించి SRBC canal office వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళకు తెలిసి కూడా తెలియనట్టుగా రైతులకు గొడవలు పెట్టే విధంగా కాలువలు పూడ్చినా కానీ కాలువలు పూడ్చిన రైతు పేరు చెప్పి వాళ్ళకి SRBC office జలవనరుల శాఖ అని ఏదో ఉంది పాణ్యం మండలం, పాణ్యం సంబంధించి ఆ కాలనీలో ఉంది అది. అక్కడికి వెళ్ళి చెప్పినా కానీ వాళ్ళు ఎటువంటి సమాధానం ఉండదు. కాకపోతే ఇంకో పని వాళ్ళు చేసేది ఏంటంటే, ఎక్కడ పూడ్చినారు రండి చూద్దాము అని ఫోన్ చేసి పిలుచుకుంటారు. ఎవరిని సంబంధిత కంప్లైంట్ ఇచ్చింటాడు రైతు, కింది పొలం రైతు, కాలువ పూడ్చబడిన పై పొలం రైతు మీద కంప్లైంట్ ఇచ్చింటాడు కదా, ఆ రైతుకు సంబంధించిన కాలువ పూడ్చిన ఆయన పేరు చెప్పి వివరాలు చెప్తే మీరు రండి పొలం దగ్గరికి అని ఎంక్వైరీకి వస్తున్నాం మేమని పిలుస్తాడు. ఆయన ఒక ఆయన మహేష్ రెడ్డి గారు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన రైతును పిలుచుకొని కాలువ పూడ్చిన దానికి వెరిఫికేషన్ చేసుకుంటూ మధ్యలో ఎవరితోనో ఫోన్లు మాట్లాడుకుంటూ వాళ్ళు చెప్పినట్టు మాట్లాడుతూ వాళ్ళు చెప్పిన వివరాలు సంబంధించి ఈ కాలువ పూడ్చిన దాని వివరాలకు సంబంధించి ఏమీ మాట్లాడాడు. ఆడ పోయినా కానీ వాళ్ళతో మాట్లాడుకుంటా ఫోన్లో మాట్లాడుకుంటా ఆరాముగా ఏదో ఆయన వచ్చినానా పోయినానా అన్నట్టుగా ఆయనకు డ్యూటీ మీద ఎటువంటి ఆలోచనలు ఏమీ లేవు. రైతులు ఏమైపోతే నాకేంటి అనేది ఒక భావంతో ఆయన ప్రవర్తిస్తుంటాడు. దానికి ఎవరు ఏం చేయలేరు, ఆయన సొంత నిర్ణయం. కానీ ఈడ సొంత నిర్ణయం కాదు కదా. SRBC కెనాల్ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్లో ఒక ఉద్యోగి ఎంప్లాయీ రీతిగా ప్రవర్తించాలి. ఆయన ప్రవర్తించడు. ఆయన ఇష్టం నా ఇష్టం అంటాడు. ఆయన ఇంటికాడ ఆయన ఇష్టం. SRBC ఆఫీస్లో ఉద్యోగం చేయకుండా రిజైన్ చేసి వెళ్ళిపోయి నా ఇష్టం అనొచ్చు. ఇప్పుడు డ్యూటీలో ఉన్నప్పుడు దానికి సంబంధించిన వివరాలు ఏమైనా ఏ రైతు అడిగినా కానీ ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉంది.
ఆయన ఎవరికీ సమాధానం చెప్పాడు. ఆయన ఒక సైకోనో ఏందో అర్థం కాదు. నా ఇష్టం అనే పదం వాడతాడు. ఆ పదం వాడడం వల్ల ఎవరికి అర్థం కాకుండా సైకో అనాల్సి వస్తుంది. ఎందుకు అనాల్సి వస్తుంది అంటే కాలువ పుడిచిన రైతులకు సపోర్ట్ చేస్తాడు ఈయన. కింది పొలం వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఇవ్వడు. ఆ కాలువ పూడ్చిన రైతులతో కాలువ తీపియడు. ఈయన కింది పొలం రైతులు ఎండిపోతూనే సంతోషపడతాడు అనమాట. అందుకు సైకో అనాల్సి వస్తుంది ఆయనని. సిగ్గుండాల. సిగ్గు లేకుండా జాబ్ చేసుకుంటా నా ఇష్టం అనే మాటలు మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మహేశ్వర్ రెడ్డి గారు, మీ క్యాడర్కు సంబంధించి మీరు ప్రవర్తించి ఉంటే, మీ ఉద్యోగ రీత్యా మీరు ఉద్యోగ ధర్మం పాటించితే నీకు పూలదండేసి ఊరేగింపు చేస్తా నేను. మంచి హ్యాట్సాప్ గల ఆఫీసర్ అని చెప్పి హ్యాట్సాప్ చెప్తా నేను నీకు. ఆ పని చేయను ఆయన, పుణ్యం ఉంటుంది నీకు. ఎందుకు జనాలను అలా ఇబ్బంది పెడతావు నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి పబ్లిక్ని ఇబ్బంది పెట్టి. సరే పోని, నాలుగో ఛానల్ కింద ఎన్ని ఎకరాలకు మామూలుగా ఆరుదడి కింద ఉందో మెట్ట కింద నీరు వదలాల్సిందో దానికి సంబంధించిన వివరాలు గల కాపీ ఇవ్వగలవా? నేను ఆర్టీఏ ద్వారా అడుగుతా. నీకు దమ్ముంటే నువ్వు ఇవ్వాలి. నువ్వే చెప్పినావు ఒకరోజు మా ముందరనే ఇది ఆరుదడికే అని చెప్పినావు. కానీ ఆడ మొత్తం మాగాని సాగవుతుంది. కింది పొలాల రైతులు ఒక ఎకరా మాగానికి 6 ఎకరాలు ఆరుదడి పొలం పండించగలరు అని ఒక నివేదికలో వచ్చింది మాకు వెనకటికి. కానీ నువ్వేం చేస్తున్నావు? ఒక ఎకరాకు 6 ఎకరాల రైతులను నాశనం లేపుతుండవు. నువ్వు చేసే పని నీకు ఉంటుంది సినిమా. నువ్వు చేసే పని అది కనుక కరెక్ట్ కనుక తేలిందో నాలుగో ఛానల్ కింద 1400 ఎకరాలను నువ్వే చెప్పినావు. దానికి ఆరుదడికి నీళ్ళు వదలాలన్నావు. ఇప్పుడు మాగానికి వదులుతుండవు కాబట్టి దానికి లెటర్ పెడతాము. మీ ఆఫీసు డిపార్ట్మెంట్ వారు AE SC అందరికీ పెడతాము. నువ్వేం చేసేదల్లా నీ భాగవతం కలెక్టర్ గారి దగ్గర కంప్లైంట్ చేస్తాం. అప్పుడు చూద్దాం నీ సంగతి ఏందో మహేష్ రెడ్డి గారు. అప్పుడు నువ్వు ఉద్యోగంలో ఉంటావో లేకుంటే ఇంటికి పోయి నా ఇష్టం అనుకుంటావో అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడదు. Okay, thank you.